శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 17 నుంచి 23 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. ఏదైనా ఒక రాశి వారికి ఆ వారంలో ఫలితాలు అనుకూలంగా ఉండాలంటే ఆ రాశి యందు ఒక శుభగ్రహం సంచరిస్తూ ఉండాలి, లేదా ఒక శుభగ్రహం వీక్షణ అయినా పొందవలసి ఉంటుంది, లేదా రాశ్యాధిపతి శుభగ్రహ స్థానంలో కానీ శుభగ్రహ దృష్టి కానీ ఉండడం వల్ల జాతకుడు చేసే ప్రయత్నాలు సులభంగా నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అదే పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు తను చేసే ప్రయత్నాలు చాలా వరకు విఫలమవుతూ ఉంటాయి. సాధించడం కొంతవరకు కష్టమై చివరికి అవి ఫెయిల్యూర్గా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మన కుంభరాశి వారికి రాశి అందే రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే, రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ గ్రహాన్ని తను స్పాయిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే తన ఫలితాలు కూడా కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉదాహరణకి ప్రస్తుతం రాశి అందు రాహు ఉన్నాడు అంటే జాతకుడు ఆలోచన అంతా కూడా ఒక కల్మషంగా, అనెతికల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే సులభంగా ధనం సంపాదించాలి, ప్రభుత్వ రూల్స్ వ్యతిరేకించాలి, ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా మార్చుకోవాలి, రూల్స్ అనవసరం, ఇక్కడ ఏ సిస్టమ్ కూడా మనం పాటించం, మన పని మనం జరగాల అన్న ఆలోచనలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కుంభరాశిని గురువు చూస్తున్నాడు అంటే గురువు చూస్తే మరి ధన లాభాధిపతిగా మంచి ఫలితాలు ఇవ్వాలి కదా, ఇస్తాడు ఖచ్చితంగా గురువు చూడటం వల్ల. మరి అక్కడ రాహువుని చూడటం వల్ల గురువు కూడా స్పాయిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే రాహుతో ఏ గ్రహం కలిసినా రాహు యొక్క ఫలితాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక విధమైనటువంటి గురుచండాల యోగం ఏర్పడడం వల్ల ధనం సంపాదించే విషయంలో నిజాయితీగా కాకుండా వేరే యాంగిల్లో సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మంచి వాళ్ళతో కాకుండా చెడ్డ వాళ్ళతో స్నేహం చేయడం, ఇవన్నీ కూడా జాతకుడు ఇస్తున్నటువంటి, అంటే జాతకుడికి వచ్చిన మంచి ఫలితాన్ని చెడుగా మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి ఈ రాశి అందున్నటువంటి రాహు చేసే ప్రయత్నాన్ని సరైన మార్గంలో చేయలేకపోవడం వల్ల జాతకుడు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ వారం రవి కూడా ఈ సప్తమ దృష్టితో మరి కుంభరాశిని చూస్తున్నాడు. అంటే ఇక్కడ ప్రభుత్వం వారి యొక్క పనిష్మెంట్ ఉంటుంది. అంటే ఒక పిల్లవాడు తప్పు చేసినప్పుడు తండ్రి ఏ విధంగా శిక్షించడం జరుగుతుందో, ఒక విద్యార్థి తప్పు చేస్తే గురువు ఏ విధంగా శిక్షిస్తాడో, ఇప్పుడు జాతకుడు చేసే వయసును బట్టి, అతనికి ఉన్న ఏజ్ని బట్టి ఈ రవి యొక్క దృష్టి పట్టడం వల్ల ఒక విధమైన పనిష్మెంట్ జరిగే అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో జాతకుడు ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే మంచి ట్రీట్మెంట్ జరిగి దాని నుంచి కూడా బయటపడే అవకాశం ఉన్నది. బట్ ఈ విధంగా ఉంటే కుటుంబ విషయాల్లో కూడా మరి రాశ్యాధిపతి శని వక్రగమనం పొంది ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో వ్యతిరేకించుకోవడం జరుగుతుంది. పోనీ అక్కడ శని శుభస్థానమైనటువంటి గురువు యొక్క రాశిలో ఉన్నప్పటికీ కూడా కుజుడు యొక్క దృష్టి పడుతుంది అన్నమాట. అంటే కుజుడు శని పరస్పరం శత్రువులు, ఒకరికొకరు బాధకులు. మరి ఈ కారణం వల్ల కుజ దృష్టి కుటుంబ స్థానం మీద పడటం వల్ల, శని వక్రగమనం ఉండడం వల్ల అది కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉండవు. మీరు మంచి చెప్పినా సరిగ్గా అర్థం చేసుకోలేరు. ఉద్యోగ ప్రయత్నాలు ఎంత ఫలించినా ముందుకు వెళ్ళవు, ఎంతో స్ట్రగుల్ పడడం జరుగుతుంటుంది. పైపెచ్చు కుజుడు చూడటం వల్ల కుటుంబంలో ఒక విధమైనటువంటి వాతావరణం, అంటే ఏదైనా ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఒకరికొకరికి పడకపోవడం, ఈ విధమైనటువంటి విమర్శలతో జాతకుడు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఈ విధంగా ఉంటే ఆరో స్థానంలోకి శుక్ర గ్రహం, బుధ గ్రహం రావడం జరిగింది. ఈ రెండు కూడా ఏంటంటే మనకి ఈ శత్రుస్థానంలోకి ఈ గ్రహాలు రావడం వల్ల అయిన వాళ్ళే శత్రువులుగా మారడం, స్త్రీలతో విరోధం, చేసే ప్రయత్నాల్లో కష్టాలు తగ్గ ప్రతిఫలం పొందడం, ఇవన్నీ చాలా వరకు ఈ కుంభరాశి వారికి ఈ ఫలితాలు చెప్పడంలో ఈ పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల అతి కష్టం మీద తప్ప వీళ్ళు ఏ ప్రయత్నం సాధించలేరు. అయితే దీనికి పరిహారం మాత్రం కంపల్సరీగా ఉంది. అంటే రాహు ఇక్కడ తిష్ట వేసి ఉన్నందువల్ల కంపల్సరీగా మీరు అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరం, కనకదుర్గా అష్టోత్తరం, దేవి ఖడ్గమాల, లలితా సహస్రనామం, అమ్మవారిని వివిధ రూపాల్లో వివిధ రకాలుగా ఆరాధించడం వల్ల మీ సమస్యను బట్టి ఆ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని పూజించుకుంటే అది మీకు చాలా అఖండమైనటువంటి ఫలితాలు. అంటే ఇప్పుడు రాశి యందు ఉన్నటువంటి చెడ్డ ఫలితాల్ని సంహరించి అమ్మవారు మంచి ఫలితాలు జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి గ్రహం కూడా జాతకుడిని ముందుగా చెడు ఫలితం ఇచ్చినప్పటికి కూడా జాతకుడిని మంచి మార్గంలో పెట్టాలని ఒక పరీక్ష లాంటిది పెట్టి మళ్ళీ మంచి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఏదైనా ప్రతి గ్రహం కూడా మనం చేసుకున్నటువంటి ఆలోచన బట్టి, మన ప్రయత్నం బట్టి, మన ఆలోచన బట్టి, మన కర్మలు బట్టి ప్రతి గ్రహం కూడా మంచి ఫలితమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మనం భావించడంలో అది మంచి చెడ్డ అనిపిస్తూ ఉంటుంది. బట్ మంచి గురువు, మంచి తండ్రి, మంచి దైవం ఎలాగైతే ఉంటారో మంచి గ్రహాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. బట్ వీళ్ళ మనం అనుకూలంగా లేనప్పుడు చెడ్డగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మీ యొక్క ప్రయత్నంలో ఉంటుంది. మనం చేసే పనులను బట్టి మన గ్రహాలు మంచి చెడు ఫలితాలు నిర్ణయిస్తుంటాయి. కాబట్టి ఏదైనా కొంత సౌమ్యంగా మంచి ప్రయత్నంలో వెళ్తూ కష్టాలు ఎదుర్కొన్నప్పుడు దైవాన్ని పట్టుకుంటే కంపల్సరిగా ఆ స్థితి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో సాధారణంగా ధనం ఉండా కూడా చేయలేని పనులు రెండు ఉంటాయి. ఒకటి, అందులో ఒకటి పెళ్లి చేయడం, రెండు ఇల్లు కట్టుకోవడం. అంటే ఇల్లు కట్టుకోవడం అంటే సొంత ఇల్లా కొనుక్కోవడమా, ఫ్లాటా, ఏదన్నా సరే ధనం లక్షలాది రూపాయలు చేతిలో ఉన్నా కూడా కొంతమందికి సొంత ఇల్లు అన్నది అంత తొందరగా ఏర్పడడం జరగదు. అలాగే తల్లిదండ్రులు పెళ్లి చేసే స్థాయిలో ఉన్న ధనం ఎంత ఉన్నా కొంతమంది అమ్మాయిలకి ఈ రోజుల్లో అబ్బాయిలకి కూడా వివాహం అన్నది చాలా కష్టం అవుతూ ఉంది. ఈ రెండుటికి ఒక లింక్ అయితే ఉన్నది. మన సొంత గృహం అన్నది చతుర్థ స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. వివాహం అన్నది సప్తమ స్థానం, సొంత గృహం అన్నది చతుర్థ స్థానం. అంటే చతుర్థానికి చతుర్థం సప్తమం అవటం వల్ల గృహాన్ని బట్టే పెళ్ళి శుభకార్యాలు అంటే వివాహం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహంలో, అంటే తల్లిదండ్రులతో పాటు మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తుపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాన్ని బట్టి వివాహం కూడా చాలా వరకు ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వివాహం ఆలస్యం అయినా కూడా వివాహం తర్వాత కూడా కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనం పెద్దలు చెప్తూ ఉంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నది. ఈ విధంగా మీకు వివాహపరమైనటువంటి సమస్యలు ఒక వాస్తుపరమైనటువంటి మంచి గృహం ఉండడం వల్ల కంపల్సరీగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వివాహం తర్వాత మీ యొక్క కుమార్తె పదే పదే పుట్టింటికి వస్తున్నా, అత్తవారింట్లో సుఖం లేదనుకున్నా కంపల్సరిగా మీ గృహంలో వాస్తుని చెక్ చేసుకోండి. దాంట్లో ఆగ్నేయపరమైనటువంటి దోషాలు ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానం ప్రయోజకుడు అవటం లేదు, ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడి ఉన్నాడు, చదువుకున్న ఉద్యోగం చేయడం లేదు, ఎంతసేపు కూడా ఇంట్లోనే ఉండడం జరుగుతూ ఉందంటే కంపల్సరిగా మీరు ఈశాన్యం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరుగా వ్యసనాల పాలవుతున్నారు, ఎంత కష్టపడ్డా అభివృద్ధి రావట్లేదంటే మీ గృహంలో నైరుతి ఫాల్ట్ ఉంటుంది, చూసుకోండి. అన్నీ ఉన్నా కూడా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు, ఇంట్లో అంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఒకరికొకరికి కోయిన్సైడ్ అవ్వట్లేదంటే కంపల్సరిగా మీ గృహంలో వాయువు దోషం ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అనేక రకాలుగా అంటే మనం మన గృహాన్ని 4 దిక్కులు 4 విదిక్కులుగా నిర్ణయించుకుంటే ప్రతి ఒక్క దిక్కు పైన ప్రతి ఒక్కరి ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా శుభకార్యాల మీద, ధన సంపాదన మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో తొందరగా పైకి రావాలంటే ఖచ్చితంగా మంచి వాస్తు కలిగినటువంటి ఇంట్లో నివసించడం వల్ల మీ యొక్క సమస్య తొందరగా పూర్తవుతుంది. అలాగే మీరు ఒక పని చాలా కాలంగా ఇంట్లో ఉన్నట్టు పూర్తి అవ్వట్లేదు, కొంతకాలం పాటు ఆ ఇంట్లో వదిలేసి వేరే మంచి గృహంలోకి మారడం వల్ల కూడా కొన్ని ప్రయత్నాలు తొందరగా నెరవేరే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి కూడా జాతకంతో పాటు గృహం కూడా లింక్ అయి ఉంటుంది. దాన్ని ఒకసారి పరిశీలించుకుంటే చాలా లక్షల కోట్లతో నష్టపెట్టుకోవడం కన్నా గృహాన్ని అందంగా సరి చేసుకుంటే కంపల్సరిగా మీ జీవితం కూడా సరిదిద్దాయి. మెయిన్గా శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి గృహంలో వాస్తు సరిగ్గా లేనప్పుడు, దాన్ని సరి చేసుకుంటే కంపల్సరిగా మీరు ఆ గృహంలో ఆనందంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.